హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది Monday Vlog అనమాట. యాక్చువల్లీ మండే రోజు, ట్యూస్డే, వెనస్డే ఈ 3 డేస్ నేను షూట్ చేయను. బట్ మండే ఫాస్టింగ్ ఉన్నాను, గుడికి వెళ్ళాను అని చెప్పేసి వ్లాగ్ షూట్ చేశాను. ఒక 2 వీక్స్ శివయ్యకి ఫాస్టింగ్ చేద్దామని చెప్పేసి ఫాస్టింగ్ ఉన్నాను అనమాట. సో అందులో భాగంగా రెండో వారము మళ్ళీ కార్తీక మాసంలో ఉంటాను. అండ్ సోమవారం నాన్ వెజ్ తినను అనమాట. సో ఇంకా సోమవారం రోజు పూజ, అలాగే ఇంట్లో రెసిపీసు, ఆ తర్వాత గుడికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అండ్ ఇవాళ ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కూడా షేర్ చేసేస్తాను. సో ముందైతే దేవునికి అలాగే మా నాన్నగారికి నమస్కరించి నా డే అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే స్టవ్ మీద పాలు పెట్టడంతో సెకండ్ పని అనమాట. సో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అంటే సో రవ్వతోని కొంచెం స్పాంజీ దోశలు చేస్తున్నాను. సో అందుకోసం ఒక గిన్నెలోకి అయితే ఒక కప్పు రవ్వ తీసుకొని వాటర్ పోసేసి పక్కన పెట్టాలి. రవ్వ నేను కడగాల్సిన అవసరం ఏం లేదు, అది ఇడ్లీ రవ్వ కాదు కాబట్టి. అండ్ ఇది సపరేట్గా నేను షార్ట్లో కూడా పెడతాను. ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ఇలా చేయొచ్చు. అలాగే బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ పిల్లలు ఉప్మాలు తినకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. నా చిట్టి తల్లికైతే అసలు ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఈవెన్ సేమియా ఉప్మా కూడా ఇష్టం ఉండదు. సో తన కోసమే ఇలా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ ట్రై చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే వారానికి ఒకసారి ఇడ్లీ అవుతుంది, దోశ అవుతుంది, గుంట పొంగల్ అవుతుంది, చపాతీ అవుతుంది. అండ్ మిగిలిన 3 డేస్లో సండే ఎలాగో స్కిప్ చేస్తున్నా. మిగిలిన 2 డేస్లో అట్లీస్ట్ ఒకరోజు రవ్వ ఉప్మా, సేమియా ఉప్మా అండ్ గోధుమ రవ్వ ఉప్మా ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలి కదా. వద్దంటది, మరి ఏం చేయాలి అని ఆలోచించి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లు ఏమున్నాయని కొడితే మన షెఫ్ ఛానల్లో మాధవి గారి రెసిపీ చూపించారు. సో నాకు కూడా ఈ రెసిపీ చాలా నచ్చింది. నేను టేస్ట్ చూడలే కానీ మా ఇంట్లో వాళ్ళైతే బాగుంది అన్నారు. అలాగే అటుకులు కూడా నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ గట్టి అటుకులు తీసుకున్నాను. అది కూడా ఒక కప్పు కడుక్కొని అందులో పెరుగు వేసి అది ఒక 15 నిమిషాలు, ఇది ఒక 15 నిమిషాలు అని రెండు కలిపి 15 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిక్సింగ్ జార్లోకి ఈ రవ్వ ఏదైతే మనం నానబెట్టుకున్నామో బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేయకపోతే ఈ విధంగా చక్కగా దోశలను చేసుకోండి. రెసిపీ చాలా బాగుందని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు కాంప్లిమెంట్స్ ఇచ్చారు. సో ఈ నానబెట్టుకున్న ఈ రవ్వని అండ్ పెరుగుతో కలుపుకునే అటుకుల్ని మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఉప్పు, తర్వాత కొద్దిగా రుబ్బుకున్న పిండిలో తర్వాత టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. నేను కొద్దిగా షుగర్ ఎందుకు వేసుకుంటున్నా అంటే ఏ దోశలకైనా, ఊతప్పంలకైనా, గుంట పొంగనాలకైనా మంచి కలర్ రావాలి, అరోమా రావాలి, హోటల్ స్టైల్లో టేస్టీగా అనిపించాలి అంటే షుగర్ వేయాలి లేదా మెంతిపిండి వేయాలి. నేను మెంతిపిండి స్కిప్ చేసి షుగర్ వేసాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. సో ఈ లోపలనే ఆ రోజు మెను వచ్చేసి టమాటా కొబ్బరి పచ్చడి చేశాను అండ్ బెండి ఫ్రై చేశాను ఇంట్లో వాళ్ళ కోసము. తర్వాత ఏంటంటే టమాటా కొబ్బరి ముక్కలు మొత్తం నేను అది పెట్టేసి ఇల్లు ఊడుస్తూ తుడిచేసరికి కొంచెం మాడిపోయింది, అందుకే కలర్ చేంజ్ అయిపోయింది. సో లేకపోతే అసలు ఆ రెసిపీని ఈ వ్లాగ్లో షేర్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా అది కొంచెం సేపు మనము రుబ్బుకున్న బ్యాటర్ని అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ఏదైనా ఒక టాపిక్ అయితే ప్రతి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను కాబట్టి ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. కొన్ని సినిమాలలో కొన్ని పాటలు మన ఫేవరెట్ అయిపోతూ ఉంటాయి. సో అవి ఎంత ఫేవరెట్ అయిపోతాయి అంటే ఆ పాటల్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము. సో నీ ఫేవరెట్ మూవీ అంటే ఏంటిది, నీ ఫేవరెట్ సాంగ్ ఏంటిది అని చెప్పేసి ఎవరైనా అడిగినా కూడా అవి మనం చెప్పుకోగలుగుతాము. సో ఇది నచ్చుతుంది, నాకు ఇష్టపడుతుంది అని ఇష్టపడతాము అని చెప్పి. సో అదేవిధంగా ఈటీవీలో కొన్ని సీరియల్స్ అనేవి ఎప్పటికీ కూడా చాలా బాగుండేవండి సీరియల్స్. సో ముఖ్యంగా చెప్పుకుంటే వీధి, తర్వాత ఆడపిల్ల, భార్యామణి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకైతే ఇవి ఎక్కువగా బాగా గుర్తున్నాయి. నెక్స్ట్ నాగదేవతది కూడా ఒక సీరియల్ వచ్చేది, చిన్ని సీరియల్ వచ్చేది, ఎండమావలు వచ్చేది. సో ఇవి కథ పరంగా, స్టోరీ పరంగా ఎన్ని ఎపిసోడ్స్ సాగదీసినా కూడా ఆ శాంతి నివాసం కొన్ని సీరియల్స్. సో ఆ సీరియల్స్ సాంగ్స్, టైటిల్ సాంగ్స్ ఉంటాయి కదా, సో ఆ సాంగ్స్ చాలా బాగుండేవి. సో ఆ సాంగ్స్ కూడా మన లెజెండ్ బాలసుబ్రహ్మణ్యం పాడిన సాంగ్స్లా బాగా పాడారు. సో కాబట్టి బాలసుబ్రహ్మణ్యం సార్ పాడినందుకా లేదా ఆ సీరియల్స్కి మనం అడిక్ట్ అవ్వడమా, లేదా అప్పుడు టెక్నాలజీ ఇంత డెవలప్ అవ్వకపోవడం వల్ల, ఉన్న ఛానల్స్తో అడ్జస్ట్ అవ్వడం వల్ల, ఈ ఓటీటీ లేకపోవడం వల్ల, ఫోన్లు లేకపోవడం వల్ల, అప్పుడున్న ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీలోనే ఆ సాంగ్స్ టైటిల్ సాంగ్కే ఖచ్చితంగా 2 to 3 minutes వెళ్ళిపోయేది. ఆ సాంగ్ తర్వాత నెక్స్ట్ ప్రీవియస్ ఎపిసోడ్ అని చెప్పేసి ముందు ఎపిసోడ్ గురించి ఒక 2 మినిట్స్, అట్లా ఒక 5 మినిట్స్ వెళ్ళిపోయేది. ఒక 5 మినిట్సే బ్రేక్ వచ్చేది సీరియల్ మధ్యలో. ఇప్పుడు ఫస్ట్ 15 మినిట్స్ సీరియల్ రావడం, నెక్స్ట్ 15 మినిట్స్ బ్రేక్ అవ్వడం జరుగుతుంది. సో బ్రేక్, సీరియల్స్ ఇవన్నీ పక్కన పెడితే నా మెయిన్ ఇంటెన్షనల్ టాపిక్ అయితే ఓన్లీ సాంగ్ గురించి చెప్తున్నాను. కొన్ని సీరియల్స్ సాంగ్స్ అయితే చాలా బాగుండేవి. నాకు నచ్చిన అప్పటి సీరియల్లో సాంగ్ అయితే ఆడపిల్ల సాంగ్ అండి. అండ్ మొగిలి రేకులు, చక్రవాకం, ఋతురాగాల సాంగ్స్ కూడా చాలామందికి నచ్చేవి. అండ్ ఆ సీరియల్కి యూత్ ఫ్యాన్ ఎక్కువ ఉండేది. ఇంట్లో వాళ్ళ మదర్స్ అండ్ వీళ్ళతో పాటుగా యూత్ పిల్లలు కూడా ఎక్కువ చూసేది. అండ్ ఇంకొక సీరియల్ కూడా జీ తెలుగులో వరూధిని పరిణయం అనే సీరియల్ వచ్చేదండి. సో ఆ సీరియల్ సాంగ్, టైటిల్ సాంగ్ కూడా చాలా బాగుండేది. ఆ తర్వాత ప్రేమ ఎంత మధురం, ఆ సీరియల్ టైటిల్ సాంగ్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని సీరియల్స్ అండ్ సీరియల్ లోపల లోతుకు వెళ్ళే వెళ్ళడం కంటే ముందు సీరియల్ స్టార్ట్ అయ్యేది విత్ టైటిల్ సాంగ్ కాబట్టి టైటిల్ సాంగ్స్ నాకు నచ్చే కొన్ని టైటిల్ సాంగ్స్ అయితే నేను ఈ వ్లాగ్లో ఈరోజు టాపిక్లో డిస్కస్ చేశాను. సో మీకు గుర్తున్నంత వరకు మీ ఫేవరెట్ సీరియల్ టైటిల్ సాంగ్ ఏంటిదో కామెంట్ చేయండి, కామెంట్లో మాట్లాడుకుందాము. సో మీతో మాట్లాడుతూ ఈరోజు ఈ టాపిక్ అయితే డిస్కస్ చేశాను. టాపిక్ నచ్చినట్లయితే తప్పకుండా బ్లాగ్కి లైక్ చేయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్ మీద చిన్న చిన్న ఊతప్పంలాగా లేదా స్పాంజీ దోశలాగా వేయాలి. నా ఫస్ట్ దోశ ఇలా వచ్చింది, కానీ నెక్స్ట్ది మంచిగా వచ్చిందండి. ఒక 2 దోశలు వేసాక మంచి రౌండ్ షేప్ వచ్చింది. సో స్పాంజీ దోశ కాబట్టి ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, మినిమంగా నార్మల్గా అలానే ఉంచుకోవాలి, పల్చగా రావాలి అనుకోవద్దు. అండ్ స్పాంజీ అనగానే అండ్ పేరులోనే స్పాంజీనెస్ ఉంది కాబట్టి ఆ దోశలు కూడా చాలా మెత్తగా వచ్చాయి. ఒక్క బయట అలా మొత్తం ఒక దోశ నోట్లో పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న దోశలు, మెత్త మెత్తని దోశలు ముద్దు ముద్దుగా వచ్చాయి. నేను మీద నుంచి కొంచెం ఆనియన్స్ అండ్ తురుముకున్న క్యారెట్ తురుముని వేసేసాను. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ ఈవినింగ్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. వేడివేడిగా మంచిగా పల్లీ చట్నీ ఆర్ ఇంకా ఐదర్ మన ఇష్టం ఉన్న చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. దోశ చేయడానికి మెయిన్గా ఈ దోశ చేయడానికి కొంచెం పేషెన్సీ కావాలి. దాన్ని ఉల్టా తిప్పి మళ్ళీ ఇంకో ప్రయోగాలు చేయాలి అని మనం అనుకునే టైంలో అది తునిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలా నెమ్మదిగా నీట్గా ఒళ్ళు కొంచెం టైం స్పెండ్ చేసి మరి ఈ దోశలు అయితే చేయాలి. సో నా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మా వాళ్ళందరికీ, మా వారికి, మా పాపకి బాక్స్ కట్టేసి టిఫిన్ ఇచ్చేసి అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాక అండ్ ఫైనల్లీ నేను కూడా దీపారాధన చేసుకున్నాను. చెప్పాను కదా 2 వారాలు శివయ్యకు ఒక్క పొద్దుంటాను అని చెప్పేసి, అందుకని చెప్పి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అండ్ సామాన్యంగా ఎవ్రీ వారంలో థర్స్డే థర్స్డే, గురువారం గురువారం నేను దేవుని సామాన్ అన్నీ తోముకుంటాను, దేవుని పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాను. మళ్ళీ స్పెసిఫిక్గా మధ్యలో ఇంకెప్పుడు క్లీనింగ్ పెట్టుకోను. ఈ వారం కూడా అలానే చేశాను. బట్ సోమవారం ఒక పొద్దు ఉంటాను కాబట్టి సోమవారం రోజున స్పెసిఫిక్గా దేవుడి సామాన్లు అంటే అగరబత్తి స్టాండ్ కానీ, హారతి కర్పూరం హారతి ఇచ్చేది కానీ, గంట అండ్ సాయిబాబా విగ్రహం ఉంటుంది అది, ఆ తర్వాత ప్రమిదలు, ఇవన్నీ ప్రసాదం గిన్నె ఇవన్నీ మళ్ళీ ఒకసారి తోమేసుకొని బొట్లు పెట్టుకొని పూజించుకొని దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాను. సో అవన్నీ చూపించుదాం అనుకునేసరికి మా మదర్ కాల్ చేశారు. సో మమ్మీ కాల్ చేసిందని చెప్పేసి మమ్మీతో మాట్లాడుకుంటూ ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. ఇలాంటి విశిష్టమైన నేను ఉపవాసం ఉంటాను అనుకున్న రోజు కంపల్సరీగా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఒక్క కడపన్న పూజించుకొని ముగ్గులు పెట్టుకుంటాను. అలాగే గుడికి వెళ్ళి దీపారాధన అంటే 365 ఒత్తులు సెట్ ఉంటుంది కదండి, అది ఏ విధంగా మనము కార్తీక మాసంలో వెలిగిస్తామో సెట్లు, అదేవిధంగా ఈసారి కూడా ఎన్ని వారాలు నేను మధ్య మధ్యలో ఒకవేళ ఒక్క పొద్దుంటే ఆ టైంలో కూడా వెలిగిస్తాను అన్నమాట. పోయిన వారం వెలిగించాను, ఈ వారం కూడా వెలిగించాను. సో మంచిగా శివయ్యకు మంచిగా పాలతోని నీళ్ళతోని అభిషేకం చేసి 11 ప్రదర్శనలు చేసేసి హ్యాపీగా దేవుణ్ణి మొక్కుకొని దేవుని సన్నిధి దగ్గర కూర్చొని ఇంకా తిరిగి దర్శనం చేసుకొని వచ్చేసాను అన్నమాట. ఆ శివయ్య దయ వల్ల మనం అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఏదేమైనా మన చేతులతోని శివయ్యకి పాలతో అభిషేకం చేస్తూ ఉంటే ఉంటుందండి ఆ తృప్తి ఎంతో శాంతినిస్తుంది మనసుకి. ఎంతో భక్తితోని ఆ శివయ్య ధ్యానంలో నిమగ్నమైపోతూ ఉంటాము. చాలా మనసుకు తృప్తిగా ఉంటూ ఉంటుంది. సో నేను శివయ్యకి ఒక పొద్దు ఉంటే ఇంకా ఆ రోజు అన్నం అని తినను అనమాట, అన్నానికి సంబంధించింది. సో అందుకని ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని కొబ్బరి కొట్టింది అందులో కొంచెం షుగర్ వేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ పరమాన్నం బెల్లం వచ్చేసి బెల్లం పరమాన్నం వచ్చేసి గుళ్ళో నైవేద్యంగా ఇచ్చారు. ఇస్తుంటే తీసుకోమనొద్దు కదా, సో తీసుకొచ్చేసాను. అండ్ బనానాలు, డ్రాగన్ ఫ్రూట్ ఉండే ఇంట్లో, ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అలాగే కొబ్బరి విత్ షుగర్ చాలా బాగుంటుంది కాంబినేషన్. ఎంతమంది తిని ఉంటారో కామెంట్ చేయండి. సో ఇవన్నీ కూడా నేనైతే తినేసాను అనమాట. సో లంచ్లోకి ఫ్రూట్స్ అవన్నీ తీసేసుకున్నాను. తర్వాత ఇంక ఏ పని తప్పినా ఇంట్లో పనులు అయితే తప్పవు కదా, ఎన్ని ఒక్క పొద్దున ఉన్నాయి ఇంట్లో ఎంత పనులు ఉన్నా కూడా. సో బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మన రీసెంట్గా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్న బెడ్షీట్స్ అనమాట. 3 బెడ్షీట్స్, 4 బెడ్షీట్స్ నాకు ఎంత పడ్డా 600కి పడింది. అంటే ఒక్క బెడ్షీట్ 150కి పడింది. ఒక్క బెడ్షీట్ 150 అంటే చాలా చీపే కదండి. అండ్ క్లాత్ పరంగా కూడా చాలా బాగుంది. మీకు చూడడానికి ఎలా అనిపిస్తుంది ఏమో తెలియదు కానీ పట్టుకొని చూస్తే ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. అండ్ సింగిల్ బెడ్షీట్ కప్పుకోవచ్చు అండ్ దివానా మీద వేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను ఈ బెడ్షీట్స్. సో చాలా బాగుంది డిజైన్. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఈరోజు వాషింగ్ మిషన్లో వేసాను. అంటే దుమ్ము ధూళి మీద అమ్ముతూ ఉంటారు కదా బయట అని చెప్పి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసి ఆరేసి ఇదే వేద్దాం ఈరోజు అని చెప్పేసి ఇంక ఈ బెడ్షీట్ వేసాను అనమాట. సో చాలా బెడ్షీట్స్ ఉన్నాయి పిండాల్సినవి. రోజు ఒకటి చొప్పున వాషింగ్ మిషన్ వేద్దాంలే అని చెప్పి 2 బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా చక్కగా పిండేసి ఇంకా అవే దివాన్ మీద వేసేసాను.
ఆ తర్వాత మధ్యాహ్నం కొంచెం అలా టైం పాస్ చేసేసాను. ఎందుకో అసలు జనరల్గా ఫాస్టింగ్ ఉన్న రోజు బాగా ఆకలేస్తుంది నాకు, కానీ ఎందుకో నిన్న సోమవారం అయితే ఆకలి వేయలేదు, తిన్నానే అనుకుంటున్నా నేను. సో నేను తిన్నదల్లా ఒక 2 టైమ్స్ చాయ్ తాగాను మార్నింగ్, అండ్ ఫ్రూట్స్ తీసుకున్నాను, తర్వాత ఇప్పుడు కాఫీ తాగాను. సో తర్వాత నా చిట్టి తల్లి వస్తే తనకి చిప్స్ ఇచ్చేసాను స్కూల్ నుంచి రాగానే. అండ్ ఫైనల్లీ ఈవినింగ్ రొటీన్ పనులు కూడా చేసుకుంటున్నాను అనమాట. సో టోటల్ గ్రీన్ కలర్లో అనిపిస్తుంది కదా మీకు. అండ్ ట్యూస్డే రోజు మెనూ వచ్చేసి చుక్కకూర పప్పు అండ్ దొండకాయ ఫ్రై చేశాను అనమాట. అండ్ మండే రోజు సాయంత్రానికి చపాతీలు చేసేసాను. తర్వాత పిండి ఇది ఎందుకంటే సో బీట్రూట్ చపాతీ చేద్దాం ట్యూస్డే రోజు బ్రేక్ఫాస్ట్లోకి, పిండి తడిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎలాగో వానాకాలమే కదా ఖరాబ్ ఏమవ్వదు.
సో అందుకని బీట్రూట్ ఉడకబెడుతున్నాను అనమాట. సో బీట్రూట్ని కొద్దిగా ఉడకబెట్టేసి స్మాష్ చేసి చేయాలి. దీన్ని సపరేట్ షార్ట్ షేర్ చేస్తాను, ఇందులో అయితే చూపిస్తే లాంగ్ లెంత్ వీడియో అయిపోతుంది కాబట్టి. సో అలాగే ఇంకా మార్నింగ్ చేసిన కొబ్బరి టమాటా పచ్చడి అలానే ఉండిపోయింది, ఇంకా అది వదిలేసడమే. సో కూరగాయలన్నీ కూడా కలర్ చేంజ్ కాను ఏమన్నా ఉంటే నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల పని టైం కొంచెం సులువు అవుతుంది. సో ఆ టైంలో నేను ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. సో అందరూ వెళ్ళిపోయినాక ఏం చేస్తామని అనుకోవచ్చు, బట్ ఏ టైం టు పని ఆ టైం టు చేసుకోకపోతే ఇంకా పని ఎక్కువైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేసేయాలి. సో అంతా క్లీన్ చేసేసేయాలని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్లో. ఆ తర్వాత సేమియా పాయసం చేయాలి. ఈ మధ్యన సేమియా ఎక్కువ తీసుకుంటున్నానేమో అనిపిస్తుంది, బట్ చపాతీకి అదైతేనే మంచిగా అనిపిస్తుంది, స్వీట్ తీసుకుంటాను కాబట్టి. అండ్ సాయంత్రం కూడా ఒకసారి మళ్ళీ దీపారాధన చేసుకొని తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకొని పూజ చేసేసుకొని ఇంకా ఉపవాసం వదులుతాను అన్నమాట. అంటే చపాతీ తింటాను విత్ సేమియాతోని. సో అంతే, ఇంకా అంత క్లీన్ చేసేసుకొని ఇంకా పండుకోవడమే. ఇంకా that's the vlog of Monday అనమాట. ఆ శివయ్య దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు ఇంతవరకు చూసిన సీరియల్స్లో ఏ సీరియల్ టైటిల్ సాంగ్ ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుక్కుంటున్నానా పెద్ద కూడా అనుకోకండి, అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ యొక్క వ్యూ, లైక్, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel, support to my channel. So నాకైతే ఈ ఇయర్లో నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అంత మీ చేతుల్లోనే ఉంది. సో ఇక్కడ అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న వీడియోతో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే, ఓం నమః శివాయ.